పిఠాపురంలో జోరుగా ఎన్నికల ప్రచారం ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీత. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంటి వద్దకే పెన్షన్ అందించే సౌకర్యం కల్పించిన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం బాగుండాలి అంటే మనకు జగనన్న కావాలి. అభివృద్ధి బాటలో ఈ రాష్ట్రం తీసుకుని వెళ్తే సత్తా జగనన్నకు మాత్రమే ఉందని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ కొనియాడారు. పిఠాపురం నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా యు కొత్తపల్లి మండలం ఎండపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వంగ గీతా విశ్వనాథ్ గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పూలమాల వేసి హారతులతో ఘన స్వాగతం పలికారు గ్రామ ప్రజలు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మత్స్య తాతాజీ, గుండ్ర శ్రీధర్, జ్యోతుల చక్రపాయ్, కారే సుధా శ్రీనివాస్, అన్నల సుదర్శన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా చాలా ధన్యవాదాలు. సీతారాం ఏది? వస్తుందా? ఎక్కడుంది?
అందరికీ నాకు దమ్మా, మీరు ముందుకు రండి అమ్మా. దమ్మా పైకి ఎక్కు. ఇందాక నేను వ్యాన్ పై నుంచి కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర మీ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అన్ని విషయాలు కూడా షేర్ చేసుకున్నాను. మనం ఈ రోజు తీసేస్తే రేపటికి ఇంకా వారం రోజులే ఉంది. అందులో 2 రోజులు మనకి ఇంకా వర్క్ చేయడానికి అవ్వదు. ఇంకా 5 రోజులే ఉంది. ఇంకా 20 గ్రామాలు దగ్గర దగ్గర 10-12 వార్డులు కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది. అందుకు త్వరితగతిన అన్ని విలేజ్లు కూడా మనం తిరగాలి. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇప్పుడైతే దొరబాబు గారు ఏమైతే చెప్పాడో నేను దొరబాబు యూత్ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర అంతా కూడా డెవలప్ చేసుకోవాలని కోరారు. కోరి మొన్న వచ్చినప్పుడు కూడా ఎన్నికల ముందు నా దగ్గరికి వచ్చి మాట్లాడారు. మాట్లాడితే అప్పుడు 4 లక్షల రూపాయలు అప్పటికప్పుడు మీ ఉత్సాహం చూసి మీరందరూ అక్కడ ఆ ప్రాంతాన్ని ఎన్నో సంవత్సరాలుగా డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారని మిగతా దగ్గర నుంచి క్యాన్సిల్ చేసి కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీరు కూడా త్వరితగతిన పనులు ప్రారంభించారు. ఇంకా కొంత పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అది కూడా పూర్తి చేసుకుని అందంగా దాన్ని తయారు చేసుకుందాం. అట్లాగే ఇప్పుడు ఈ రోజు ఈ ఎన్నికల సందర్భంగా కూడా నేను అందంగా చేసుకుని కుర్రాళ్ళందరూ కూడా ఉత్సాహం, మీ ఉత్సాహం అలాంటిది. ఎందుకంటే ఇలా వేయకపోయినా మామూలు మనం ప్రచారంలోకి వెళ్తాం.
ఒకటే ఒకటి నేను చెప్తా ఉన్నాను, పిఠాపురం నుంచి.